నగరంలోని లంగర్ హౌస్, సనత్ నగర్, కొంపల్లి, బంజారా హిల్స్ కార్ఖానాలతో multi speciality oncology chains hospitals కలిగి ఉన్న రెనోవా హాస్పిటల్స్ గ్రూప్స్ మరో క్యాన్సర్ కేర్ హాస్పిటల్ను ప్రారంభించినట్లు తెలిపింది. మలక్పేటలోని బీబీ హాస్పిటల్స్లో ఈ మేరకు ఒప్పందం కుదుర్చుకున్నట్లు, ఒప్పందం ప్రకారం ప్రస్తుతం ఉన్న బీబీ క్యాన్సర్ హాస్పిటల్ను అత్యాధునిక క్యాన్సర్ సంరక్షణ సౌకర్యాలతో అభివృద్ధి చేసి రెనోవా బీబీ క్యాన్సర్ హాస్పిటల్గా ప్రారంభించినట్లు రెనోవా యాజమాన్యం ప్రకటించింది. మలక్పేటలోని గవర్నమెంట్ ప్రింటింగ్ ప్రెస్ రోడ్లో ఉన్న బీబీ క్యాన్సర్ హాస్పిటల్లో మే 15వ తేదీన సాయంత్రం 3 గంటలకు ఒప్పందంపై సంతకాలు చేసి వైద్య సేవలు ప్రారంభించినట్లు రెనోవా గ్రూప్ తెలిపింది. ఈ సందర్భంగా రెనోవా group hospitals chairman and managing director doctor P Sridhar మాట్లాడుతూ, రెనోవా హాస్పిటల్స్ గ్రూప్ విస్తరణలో భాగంగా మలక్పేటలోని బీబీ అంకాలజీ సెంటర్ను అభివృద్ధి చేయనున్నామని తెలిపారు. ఈ కేంద్రం భారతదేశంలోని రెనోవా గ్రూప్ తొమ్మిదవ కేంద్రంగాను, ఐదవ అంకాలజీ కేంద్రంగాను ఉండబోతుందని అన్నారు. ఇది ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించనుందని తెలిపారు. అనుభవజ్ఞులైన డాక్టర్లచే అధునాతన పరికరాలతో, అందుబాటు ఫీజుతో ఉత్తమ సేవల ద్వారా రోగులకు శ్రేయస్సు మెరుగుపరచడానికి రెనోవా నిరంతర కృషి చేస్తుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు అతిథులతో పాటు రెనోవా hospitals medical director doctor Indivan Kiran, Renova group chief technology officer Janardhan, surgical oncology విభాగం డాక్టర్ రవికుమార్ రెడ్డి, డాక్టర్ రాకేష్ కుమార్, మెడికల్ అంకాలజీ విభాగం డాక్టర్ నదీం అహ్మద్, రేడియేషన్ అంకాలజీ విభాగం డాక్టర్ శంకర్ గౌడ్, రేడియేషన్ అంకాలజీ విభాగం డాక్టర్ మహమ్మద్ అబ్దుల్ అజీం, రేడియేషన్ అంకాలజీ విభాగం డాక్టర్ ఎన్ గౌతమి పాల్గొన్నారు.
మంచి ఉద్దేశంతో ఈ సెంటర్ స్టార్ట్ చేశారు. తర్వాత ఆయన ఇన్ the larger interest అమెరికాకి వెళ్ళి నాలుగైదు సెంటర్స్ పెట్టడం వల్ల ఇక్కడ కొంచెం మేనేజ్మెంట్ ఇష్యూస్ వచ్చి గత కొన్నేళ్లుగా కొంచెం ఈ సెంటర్ తన పాత దీన్ని తగ్గించుకోవడం వలన మేము మళ్ళీ దీన్ని టేక్ ఓవర్ చేసి we want bring back the old glory. Reason ఏంటంటే, నేను బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో నా కెరీర్ స్టార్ట్ చేశాను 2002లో. 8 ఏళ్ళు అక్కడ పనిచేశాక నాకు అర్థమైంది ఏంటంటే, లాస్ట్ 20 ఇయర్స్లో రోజు రోజుకి క్యాన్సర్ పెరుగుతుంది. అండ్ ఈ ట్రీట్మెంట్ అనేది చాలా లాంగ్ లాంగ్ ట్రీట్మెంట్. పేషెంట్ ఒకసారి క్యాన్సర్ వస్తే 9 నెలల నుంచి 10 నెలలు హాస్పిటల్ రావాల్సి వస్తుంది. దాని తర్వాత మళ్ళీ ఆయనకి వన్ ఇయర్కో 2 ఇయర్స్కో ఎర్లీ డయాగ్నోసిస్ మన దగ్గర అవ్వదు కాబట్టి మళ్ళీ రికరెన్స్ వస్తుంది. సో మళ్ళీ హాస్పిటల్కి రావాల్సి వస్తుంది. సో ఒక పేషెంట్ తన జీవితాంతము హాస్పిటల్కి రావడం పోవడం అనేది క్యాన్సర్ చాలా కామన్గా చూస్తాం మనం. కార్పొరేట్ ఎంటిటీ రన్ చేస్తున్నాం కాబట్టి మేము డిఫరెంట్ మోడల్స్ చేయాల్సి వస్తుంది సర్వైవల్ కోసం. సో కొన్ని హై ఎండ్ హాస్పిటల్స్ ఉంటాయి, కొన్ని సర్వీస్ ఓరియంటెడ్ సెంటర్స్ చేయాలన్న ఉద్దేశంతో, ఎస్పెషల్లీ బసవతారకంలో నేను 8 ఏళ్ళు చేసిన స్ఫూర్తితోటి కొన్ని సర్వీస్ ఓరియంటెడ్ సెంటర్స్ చేయాలన్న ఉద్దేశంతో బీబీ క్యాన్సర్ హాస్పిటల్ నేను స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఇది మొత్తం సిటీలో కల్లా సర్వీస్ ఓరియంటేషన్.